పేరు భాష. భాషకు సంబంధించినవి అన్ని, భాష సోడా షాపు, భాష పాన్ షాపు, భాష కిరాణా షాపు అని అన్నీ కూడా అట్లా ఉండేటివి. ఈ విషయాన్ని నేను ఎందుకు గుర్తు చేస్తూ ఉన్నానంటే, కళ్యాణదుర్గంలో కూడా వైన్ షాపులు దాదాపు తొమ్మిదో పదో ఉన్నాయి. తొమ్మిదో పదో ఉంటే ఒకటేదో రీటెండర్కి వచ్చిందంట. మిగతా అన్నిటి మీద కూడా Kalyani wines, Kalyani wines, Kalyani wines అని ఉంటుంది. అంటే ఎనిమిది ఎనిమిదిటి మీద కదా మీరు జూమ్ చేసి కూడా చూడొచ్చు. ఒక్కొక్క మండలంలో ఒక్కొక్కటి తీసుకుని వచ్చాను, ఎలా ఎలా ఉన్నాయి అనేది. అన్నిటికీ కూడా కళ్యాణి వైన్స్, కళ్యాణి వైన్స్ ఉంటుంది. కంబదూరు కావచ్చు, సెట్టూరు కావచ్చు, బ్రహ్మసముద్రం కావచ్చు, అలాగే కుందుర్పి కావచ్చు, కళ్యాణదుర్గం కావచ్చు, బ్రహ్మసముద్రం కూడా ఏ ఏ రోడ్లలో పెట్టారు, మండలాల్లో, మండల కేంద్రాల్లో ఏ ఏ రోడ్లు ఉన్నాయి. బ్రహ్మసముద్రంలో మాత్రం పెద్ద విలేజ్ అని చెప్పేసి వేపులపర్తిలో పెట్టారు, పోలేపల్లి రోడ్లో. అన్నిటికి కూడా Kalyani wines, Kalyani wines, Kalyani wines అని ఉంటుంది. అంటే నా ప్రశ్న ఏంటంటే, పారదర్శకంగా మీరు టెండర్ ద్వారా కేటాయించినప్పుడు అన్నీ కలిసి ఒకరికి ఎట్లా వస్తాయి అనేది మొదటి ప్రశ్న. ఇదంతా జరుగుతూ ఉంటే మొత్తం కళ్యాణదుర్గంలో ఉండే నియోజకవర్గం మొత్తం మీద కబ్జా చేసి వైన్ షాపుల్ని, వేరే పదం వాడడానికే లేదు, కబ్జా చేసి వైన్ షాపులకి అన్నిటి కూడా కళ్యాణి వైన్స్ అని పెడుతూ ఉంటే రాష్ట్రంలో ఉండే ఎక్సైజ్ శాఖ మంత్రి కానీ, లేదా ఎక్సైజ్ శాఖకు సంబంధించిన సెక్రటరీ కానీ, కమిషనర్ గారు కానీ, లేదా జిల్లా అధికారులు కానీ ఏం చేస్తున్నారు? ఇది నా మొదటి ప్రశ్న. రెండోది ఏంటంటే, ఎక్కడైనా కూడా ప్రజాస్వామ్యంలో ప్రశ్నిస్తేనే ప్రజాస్వామ్యానికి బలం వచ్చేది. ప్రశ్నించలేకపోతే, నోరు నొక్కేస్తే, వాయిస్లెస్ అయితే ఇంకా దానికంత దరిద్రం ఇంకొకటి ఉండదు. మొదటిసారి దినేష్ అనే వ్యక్తికి కళ్యాణదుర్గంలో ఒక హోటల్ నడుపుకునే వ్యక్తి అతను, దినేష్ అనే వ్యక్తికి లాటరీ తగిలితే దాన్ని ఎమ్మెల్యే మనుషులు వచ్చేసి తీసేసుకున్నారు. అక్కడ క్లియర్గా వీడియోల్లో వాట్సాప్లో వచ్చాయి, ఎమ్మెల్యే డౌన్ డౌన్, దినేష్కే షాప్ కేటాయించాలి, కేటాయించాలి, కేటాయించాలి అని. దాన్ని అది పెద్ద ఎత్తున వైరల్ అయింది జిల్లా వ్యాప్తంగా. అది బయటికి రాదు, ప్రప మిగతా వాళ్ళకి తెలియాలంటే ఇక్కడికి వచ్చే మాట్లాడాల. అక్కడ జరిగినప్పుడు ఏమైందంటే అతన్ని ఆ షాపును కూడా లాగేసుకున్నారు. అంతేకాకుండా అతనికి జీవనాధారంగా ఉన్న ఏముంది, ఆ హోటల్ కూడా దాన్ని ఖాళీ చేయించేశారు. అంటే ఎవడైనా కూడా నోరెత్తితే వాడి జీవనోపాధుల మీద, వాడి కడుపు మీద కొడతారు. ఇది కాకుండా ఒక ఔత్సాహికుడు, పేరు నేను ఎందుకు చెప్పాలనుకోవట్లేదు, అతను తన స్నేహితుడి కోసం గట్టిగా M L A down down, M L A down down అని అరిచాడు. అతను ప్రజా సంఘాల్లో వాటిల్లో పనిచేస్తుంటాడు, పెద్ద నమ్మకం ఉన్న వ్యక్తి. ఏదైనా ఇలాంటి విషయాలు వస్తే అతను కూడా కొన్ని రోజుల తర్వాత దండం పెడుతూ ఎమ్మెల్యే లాంటి గొప్ప వ్యక్తి లేడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అని స్టేట్మెంట్ ఇచ్చేసినాడు.
అది అట్లా మంత్రం వేసినట్టుగా మళ్ళీ ఆ వ్యక్తి అది ఎలా వీలు పడుతుంది? ఇది కాకుండా నేను ఖచ్చితంగా చెప్పదలుచుకునేది ఏమిటంటే, ఎక్సైజ్ శాఖ మంత్రి గారు, ముఖ్యంగా కొల్లు రవీంద్ర గారు, మీ శాఖ కింద ఏం జరుగుతుందో మీరు చూసుకోవాలా. చంద్రబాబు నాయుడు గారిని గురించి కూడా నేను అడగదలుచుకుంది ఏంటంటే, గట్టిగా ఇక్కడ నుంచి మీరు ఎక్కడైనా బెల్ట్ షాప్ పెడితే బెండు తీసేస్తానని, ఇట్లా వేలు పెట్టి తాట తీస్తానని బెదిరించారు అందరినీ కూడా. అసలు ఆ బెదిరింపు చూస్తే చంద్రబాబు నాయుడు ఒక్క బెల్ట్ షాప్ కూడా రాష్ట్రంలో భరించలేడేమో, పెడితే నిజంగానే బెండు తీస్తాడేమో, తాట తీస్తాడేమో అని అందరూ జడుచుకునేంత పరిస్థితి మీరు కల్పించారు. కానీ జరుగుతున్నది ఏమిటి? కళ్యాణదుర్గం నియోజకవర్గంలో దాదాపు మూడు వందల పైన బెల్ట్ షాపులు నడుస్తున్నాయి ఒక్క నియోజకవర్గంలో. ఒకవేళ ఎవరన్నా వెరిఫై చేయదలుచుకుంటే నేను ఊర్ల పేర్లతో సహా, వ్యక్తులు నడుపుతున్న వ్యక్తి పేర్లతో సహా, వాళ్ళ కులం పేరుతో సహా ఇవ్వగలను. ఒక కుందుర్పిలోనే ఎనభై షాపులు నడుపుతున్నారు, బెల్ట్ షాపులు. అంటే కిరాణా షాపు కావచ్చు, సోడా షాపు కావచ్చు, టీ అంకు కావచ్చు, బంగడి కావచ్చు, వాళ్ళకి అలాట్ చేసి ఉన్నారు. కంబదూరులో నలభై ఆరు నడుస్తున్నాయి. కళ్యాణదుర్గం రూరల్లోనే ఎనభై ఉన్నాయి. అట్లాగే సెట్టూరులో నలభై ఉన్నాయి. బ్రహ్మసముద్రాన్ని కూడా నలభైకి తక్కువ లేవు. మున్సిపాలిటీలో కూడా అంతే. మున్సిపాలిటీ కాకుండా చూస్తేనే రెండు వందల తొంభై ఆరు వచ్చినాయి లెక్క. నేను అన్ని పేర్లతో సహా తెచ్చాను. ఎవరన్నా వెళ్ళి చూడాలనుకుంటే ఎక్సైజ్ మినిస్టర్ కానీ లేదా ఎక్సైజ్ సెక్రటరీ కానీ ఏ ఏ ఊర్లలో నేను ఏమేమి చెప్తున్నానో, బెల్ట్ షాపులు పెడుతున్నవన్నీ కూడా నేను పేర్లతో సహా తెచ్చి పెడుతున్నా మీ ముందు. ఇవన్నీ కూడా ఎలా వీటికి వస్తాయి? నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఒక మద్యం మీదనే పేదలు, అది చాలామంది వీళ్ళే చెప్పారు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? బహుశా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ ముఖ్యమంత్రి కూడా రికార్డెడ్గా ఈ మాట చెప్పినోడు లేడు. ఎవడైనా కూడా నాణ్యమైన విద్య ఇచ్చేటోడు ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రిని చూసి ఉంటాం, లేదా నాణ్యమైన వైద్యాన్ని ఇస్తామని చెప్పిన మంత్రిని చూసి ఉంటాం. కానీ నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరలకు ఇస్తానని చెప్పిన వాడిని ఎవరిని చూడలే, ఎక్కడ కూడా వినలేదు ఎప్పుడు కూడా. ఈ దేశము ఎవరిది ఎవరు తెస్తే వచ్చింది? ఇది గాంధీ మహాత్ముడు గారు నాయకత్వం వహిస్తే వచ్చింది. గాంధీ మహాత్ముడి గారి ప్రధానమైన సిద్ధాంతం ఏంటి? మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం. అది కూడా అలాంటిది ఇప్పుడు ఇదే ముఖ్యమంత్రి గారు నెల్లూరులోను దూబగుంటలోను ఆయన మర్చిపోయినట్టున్నాడు, సంపూర్ణ మద్యపాన నిషేధం ఉద్యమం తీసుకొచ్చి ఒకసారి ముఖ్యమంత్రి అయినాడు. ఆ పరిస్థితి నుంచి ఈరోజు మద్యము వేరులై పారేటట్టు చేస్తున్నారు. నేను నిజం చెప్తున్నాను, వీళ్ళు మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నారు. గత వంద రోజుల నుంచి తాగే నీళ్లు లేవు.
మామూలుగా శ్రీరామరెడ్డి వాటర్ సప్లై అని నడుస్తుంది, అది నీలకంఠపురం శ్రీరామరెడ్డిని ఎప్పుడో మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు అలాగే రఘువీరారెడ్డి గారు పెట్టిన స్కీమ్ అది. వాటికి జీతాలు ఇవ్వకపోవడం వల్ల ఒక నూట ఇరవై మందికి దాదాపు వంద మందికి ఇవ్వలేని పరిస్థితి ఉంది. పేపర్లో ఏం చూస్తాము, సొంత డబ్బులతో దానకర్ణుడు మా ఎమ్మెల్యే వాళ్ళకి జీతాలు ఇస్తాడు, ప్రారంభం చేస్తారంటారు. ఇంత లాంగ్ గ్యాప్ ఎప్పుడు రాలేదు. నేను సమన్వయకర్త కూడా అయినప్పుడు వచ్చింది, కానీ పరిష్కరిస్తుంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక నెల రెండు నెలలో తేడా వస్తే డబ్బులు ఇవ్వడం, ఒక దశలో నేనే ఒకసారి ఐదు లక్షలు ఇచ్చి ఉన్నాను వాళ్ళ కోసం. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా పండగలప్పుడు ఆపేస్తారు. పండగలప్పుడు ఎప్పుడు పండగలు వస్తాయో వాళ్ళు చాలా పేదవాళ్ళు, మీరెవ్వరూ ఊహించరు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఒక్క పరిశ్రమ కూడా లేదు, అంతా వ్యవసాయం మీదనే ఆధారపడి బతకాల. నీళ్లు లేకపోతే తోటల్లోకి వెళ్ళి నీళ్లు తెచ్చుకోవాలా. ఈ పరిస్థితుల్లో వంద రోజులకు కూడా నీళ్లు రాని పరిస్థితి నియోజకవర్గంలో దాదాపు మూడు వందల పైన బెల్ట్ షాపులు నడుపుతున్నారంటే దాని అర్థం ఏమి? అంతేకాకుండా ఈ బెల్ట్ షాపులు వేలం వేసి ఒక్కొక్క బెల్ట్ షాపు నాలుగు లక్షలు నుంచి పన్నెండు లక్షల వరకు మళ్ళా పోటీ, మళ్ళీ ఎవరైనా ఎక్కువ వస్తే రెండోది నడుపుకోవడానికి మళ్ళీ అనుమతి. ఇవన్నీ ఎవరికి నష్టం జరుగుతుందంటే పేదలకు నష్టం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క బాటిల్ మీద పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. అధికారికంగా ఉన్నాయి, ఫోన్ పేలు కొట్టినట్టు ఉన్నాయి, వచ్చి వాళ్ళు వచ్చి చూసుకోవచ్చు. ఈ పది రూపాయలు ఒక్కొక్క బాటిల్ మీద పోతూ ఉందంటే, ఇరవై రూపాయలు పోతూ ఉందంటే ఈ డబ్బంతా ఎవరికి చేరుతుంది? ఒక నెలలోనే ఒక అంచనా ప్రకారం కోట్ల రూపాయల డబ్బులు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కింది నుంచి పైకి వరకు వస్తున్నాయని ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు పేదవాడు తాగే బాటిల్ మీద పది రూపాయలు వసూలు చేస్తున్నారంటే ఎన్ని బాటిల్ ఎంత ఎంత పెద్ద ఎత్తున జరుగుతుంది అనేది కూడా చూసుకోవాలి. మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం జరిగింది, సెబ్బు పెట్టి ఉండినారు. ఎక్కడి నుంచి కూడా పక్క నుంచి పక్క రాష్ట్రాల నుంచి వచ్చే పరిస్థితి లేదు. వస్తే చాలా సీరియస్గా తీసుకున్నారు. తక్కువ మంది తాగేవాళ్ళు, వచ్చే ఆదాయం ఎలా ఉండేది, ఎక్కువ ఆదాయము గవర్నమెంట్కి వచ్చేది. ఇప్పుడు గవర్నమెంట్కి ఆదాయం వస్తున్నదే లేదు, అన్ని అనాథరైజ్డే. ఇంకొకటి కూడా ఏమిటంటే గట్టిగా వినిపిస్తున్న మాట ఏంటంటే ఎక్కడో గోవా నుంచి మద్యం తయారు చేసుకొచ్చి లేబుల్స్ వేసి ఇక్కడ అమ్ముతున్నారు అనేది కూడా వినిపిస్తుంది. ఎందుకంటే కొన్ని ఈ లేబుల్స్ కాని బాటిల్స్ అక్కడ కనిపిస్తూ ఉన్నాయి, ఎవరు చెక్ చేయట్లేదు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ డబ్బంతా ఎవరికి చేరుతుంది? దాదాపు మూడు వందల పైన బెల్ట్ షాపులు నిర్వహిస్తుంటే ఒక్కొక్క బాటిల్ నుంచి ఇరవై పది రూపాయల నుంచి ముప్పై రూపాయలు వెళ్తూ ఉంటే ఇదంతా ఎక్కడికి వెళ్తుంది అనేది ముఖ్యం. రెండోది ఏంటంటే ప్రజల ఆరోగ్యం ఏం కావాలా, మద్యం మీద ప్రజల ఆరోగ్యం ఏం కావాలా. ఇప్పుడు నేను గమనిస్తుంది ఏంటంటే ఈ సంవత్సరం రోజుల్లో చాలామంది రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారు. ఈ రోడ్డు ప్రమాదాలకు గురవుతున్న వాళ్ళల్లో ఎక్కువ మంది యువకులే ఉన్నారు. వాళ్ళల్లో ఎక్కువ మంది తాగిన వాళ్ళే ఉంటున్నారు.
ఒక డాటా కూడా తీయాలి వీళ్ళు. రోడ్డు సేఫ్టీ కమిటీ ఏదైతే ఉందో జిల్లాలో, రాష్ట్రంలో కలెక్టర్ ఆధ్వర్యాన గత సంవత్సరాల్లో ఎంతమంది చనిపోయేవాళ్ళు కళ్యాణదుర్గంలో ఒక్కొక్క మండలంలో, ఇప్పుడు ఈ టైంలో ఎంతమంది చనిపోతున్నారు, దీనికి ఎవరు బాధ్యులు, ఇవన్నీ కూడా ఒక ప్రభుత్వం హత్యల కిందకే తీసుకోవాలి వీటిని. ప్రభుత్వము మద్యపానం నిషేధించకపోగా మద్యపానం ఏరులైటట్టు చేస్తూ ఉంటే నీళ్లు కూడా ఇవ్వకుండా, మంచినీళ్లు కూడా ఇవ్వలేని ఈ ఎమ్మెల్యేలు, ఈ మంత్రులు, ఈ ముఖ్యమంత్రులు ఉంటే మరి ఇంత మద్యం ఇంత ఏరులై పారుతూ ఉంటే దీని మీద వచ్చే డబ్బంతా ఎవరికి చేరుతుంది? ఇంకొక మాట కూడా నేను గుర్తు చేసుకోవాలనుకుంటున్నాను ఈ టైంలో. మొన్న మహానాడు జరిగితే మా ఎమ్మెల్యే గారు ధారాళంగా యాభై లక్షలు ఇచ్చినాడు ఖర్చులకి, పార్టీ ఖర్చులకి. ఇవన్నీ ఇట్లాంటి వాటి నుంచే వస్తుంటాయని నేను అనుకుంటున్నాను. పెట్టిన ఖర్చులంతా కూడా ఎలక్షన్లలో ఎంత ఖర్చు పెట్టాడో ఆయనకే తెలుసు. ఆ ఎలక్షన్లలో ఖర్చులన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇట్లాంటి వాటి నుంచి వస్తున్నాయని నేను గట్టిగా ఆరోపిస్తున్నాను. అది నిజం కాదనుకుంటే ఎక్సైజ్ మినిస్టరు, ఎక్సైజ్ శాఖ వచ్చి నా దగ్గర ఉన్న వివరాలు తీసుకుని లేదా వాళ్ళ సొంత దర్యాప్తు చేసి వాళ్ళు వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చుకోవాలని కోరుతూ ఉన్నా, నేను చెప్పేటి నిజం కాకపోతే. అంతేకాకుండా ఇంత శ్రమ ఎందుకు, ఈ వేలమేసి కళ్యాణి వైన్స్ కళ్యాణి వైన్స్ ఒక్కటే ఎందుకు వస్తుంది? అది అలాంటి పద్ధతి ఎట్లా ఉంది? రాష్ట్రం అంతా ఏముందో తెలియదు నాకు. చాలా చోట్ల మా నియోజకవర్గంలో మాత్రం ఇది జరుగుతుంది. మొన్న ఒక ఆయన అన్నాడు, అన్న వందల సార్లు నేను పోయి కొనుక్కొచ్చినాను కానీ కంబదూరులో అదే పేరుతోనే, కళ్యాణదుర్గంలో అదే పేరుతుందని ఇక్కడ మీరు చెప్పేంత వరకు మాకు ఐడియా రాలేదు అని. దీని వెనుక ఉన్న మతలబ్ ఏంటో చూడాల్సిందిగా నేను కోరుతున్నాను. ముఖ్యంగా ఎక్సైజ్ శాఖ మినిస్టర్ ఒకసారైనా అనంతపురంకి వచ్చి రివ్యూ చేయాలని నేను చెప్తున్నాను. ఎందుకంటే మంత్రులుగా ఉన్నారు మీరు, మీరు కూడా పేరు తెచ్చుకోవాలి కదా, మంచి పేరు తెచ్చుకోవాలి కదా. లోకేష్ ఒకటే మంచి పేరు తెచ్చుకుంటే ఎట్లా? మొన్న లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా వచ్చారు మా జిల్లాకి. ఆ నాడు నేడుకి పెయింట్ వేసి పెట్టారు. ఈ డెస్కులు, బల్లలు, ఈ డ్రెస్సులు అన్నీ నేనే కొనిచ్చిన అన్నారు. అందరూ చప్పట్లు కొట్టారు. చంద్రబాబు నాయుడు కూడా మెచ్చుకున్నాడు. అట్లాగే కొల్లు రవీంద్ర గారు కూడా వచ్చి ఆదాయం పెంచి దీన్ని కట్టడి చేసి ఆయన కూడా పేరు తెచ్చుకోవాలని నేను కోరుతూ ఉన్నా. లేకపోతే ఎవరు చేస్తారు? లేదా రోడ్డు భవనాల శాఖ మంత్రి అని వచ్చి రోడ్డు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎవరు చనిపోతున్నారు, ఏ వయసు వాళ్ళు చనిపోతున్నారు, ఏ ప్రాంతం వాళ్ళు చనిపోతున్నారు, ఏ కులం వాళ్ళు చనిపోతున్నారు, ఎందుకు చనిపోతున్నారు, ఇవన్నీ కూడా పరిశీలించి వాళ్ళు చేయాలని తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు సెబ్ ఉండేది, ఒక్క బాటిల్ కూడా యువతలకు వచ్చే అవకాశం లేదు, ఎంతో స్ట్రిక్ట్గా ఉండేది. వచ్చే డబ్బంతా కూడా నేరుగా ఖజానాకు చేరేది. ఇప్పుడు ఖజానాకు చేరట్లేదు. ఈ డబ్బంతా ఎవరికి చేరుతుంది, ఎవరి జోబుల్లోకి వెళ్తుంది? ఒక్కొక్క బాటిల్ కొన్న ప్రతి బాటిల్ మీద పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు చేరుతూ ఉంటే అది ఎవరికి కారణం? లేని దాన్ని తీసుకొచ్చి ఏవో దాంట్లో ఉందని మీరు చెప్తూ ఉన్నారు కదా స్కాములని. ఇది ప్రత్యక్షమైన స్కాము. నేను వివరాలతో మండలాల్లో ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయో చెప్తున్నాను, వాళ్ళ పేర్లు ఏంటివో చెప్తున్నాను, వాళ్ళ ఊర్లు ఏంటివో చెప్తున్నాను, ఈవెన్ వాళ్ళ కులాలు ఏంటివో కూడా రాసుకొచ్చి మీకు ఇస్తున్నా. మీరు తీసుకొని చేయండి.
అందువల్ల ఇది దాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే బెల్ట్ షాప్ ఎక్కడ పెట్టినా కానీ కూడా బెండు తీస్తానని చెప్పి నువ్వు మీరు చెప్పారు సీఎం గారు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు అని నేను అడుగుతూ ఉన్నాను. ఇంత పెద్ద ఎత్తున ఒక పేద ప్రాంతంలో జరుగుతూ ఉన్నప్పుడు దాని బాధ్యత ఎవరు తీసుకోవాలా? అంతేకాకుండా మీరేమంత పెద్ద ప్రతిసారి చెప్తారు, నేను ఆర్డిటి గురించి మాట్లాడినప్పుడు లేకపోతే ఈ స్టాంపుల గురించి మాట్లాడినప్పుడు అభివృద్ధిని ఓడ్చలేక నేను చేస్తున్నానని. మీరేం అభివృద్ధి చేస్తున్నారు? ఆ కళ్యాణదుర్గం టీ సర్కిల్లో ఒక బ్రిడ్జి కట్టడానికి పోలవరం బ్రిడ్జి లాగా కడుతున్నారు పది నెలల నుంచి, అది ఇప్పటికీ కంప్లీట్ అవ్వలేదు. మొన్న ఎవరో చెప్పారు నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు తర్వాత సార్ నూట పద్నాలుగు కుళాయిల కన్నా నీళ్లు ఇవ్వమని అడిగారు. నూట పద్నాలుగు కుళాయిలకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి. మీరు డబ్బులు డబ్బులు గురించి మాట్లాడతారు, ఎంతసేపు ఉన్న సొంత డబ్బు సొంత డబ్బా ఎక్కడ ఉంది? ఇప్పటికి కూడా కంబదూరు పేరూరు రోడ్డు తీసినారు, దాదాపు ఎనిమిది నెలలు అయింది, అది కంప్లీట్ చేయలేదు. ఈ పరిస్థితుల్లో నేను ఏం చెప్పమంటారు? ఎంత బాగా ఉంది, మీరు అంత బాగా చేస్తుంటే మేము మిమ్మల్ని అడ్డుకునేది ఏముంటుంది? మీరు నిజంగానే పాలన కరెక్ట్గా చేస్తుంటే మేము అడ్డుకునేది ఏముంటుంది? ఈ మద్యంకి ఏరులై పారిస్తుంటే దీనికి బాధ్యులు ఎవరు? ఆ దినేష్ షాప్ ఎవరు లాక్కున్నారు? కుందుర్పిలో వచ్చిన షాప్ ఎవరు లాక్కున్నారు? అన్ని షాపులకి ఎందుకు కళ్యాణి వైన్స్ అని పేరు వచ్చింది? ఎప్పుడో ముప్పై ఏళ్ల కిందట, ముప్పై ఏళ్ళ ఇంకా ఎక్కువనా, ముప్పై ఏళ్ళు దాదాపు ముప్పై ఏళ్ల కిందట ఒక సినిమా డైరెక్టర్ తీసినట్టుగా భాష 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 అన్నట్టుగా కళ్యాణి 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 ఎందుకు వస్తుంది? ఇవన్నీ నేను ఫోటోలతో సహా చూపిస్తున్నాను కదా, ఏ రోడ్లో ఉన్నాయో కూడా చెప్తున్నాను కదా. అందువల్ల ఎక్సైజ్ శాఖ మినిస్టర్ గారు అలాగే ఎక్సైజ్ శాఖ సెక్రటరీ గారు మీరు ఖచ్చితంగా కళ్యాణ దుర్గం మీద దృష్టి పెట్టండి, పేదల కడుపు కొట్టకండి. వాళ్ళు ఏదో నిజంగానే మీరు చెప్పారు నాణ్యమైన మద్యం ఇస్తామని, ఏ ధరకు చెప్పారో ఆ ధరనే పెట్టండి. ఒక కమిషన్కు ఒకసారి మీరు ఒక రేటు చెప్తారు, ఎంతో నైన్ పర్సెంట్ ఎంతో ఇస్తామని చెప్తారు, తర్వాత విపరీతంగా ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంతో పెంచుతారు. ఎగ్జాక్ట్గా నాకు కూడా ఐడియా లేదు కానీ చాలా పెద్ద ఎత్తున మీరు పెంచినారు. ఇవన్నీ ఎందుకు కారణాలు? మీరు సంపద సృష్టిస్తామని చెప్తారు, పంపిణీ చేస్తామని చెప్తారు. సంపద మీరు ఎక్కడెక్కడ సృష్టిస్తున్నారు? మట్టిలో సృష్టిస్తున్నారు, ఇసుకలో సృష్టిస్తున్నారు, మద్యంలో సృష్టిస్తున్న పద్ధతి ఏందో నేను ఇంతసేపు చెప్పాను. ఇది కాకుండా మళ్ళీ మా దగ్గరే యాటకల్లికిను ఐదు కళ్ళు పెద్ద కొండకు కూడా మీరు క్రషర్ వేసేసారు. పెద్ద పెద్ద కొండలు ఎవరికి అవసరం ఉంటాయి? పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు కాకుండా పెద్ద పెద్ద మిషన్లు ఎవరికి అవసరం ఉంటాయి? మా సర్పంచులకు మా ఎంపీటీసీలకు అవసరం ఉంటాయి? అంత ఉండవు కదా. అంతేకాకుండా స్టాంపుల కుంభకోణానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది కదా, ఏ ఎలుక ఎంత తినగలదు, ఏనుగు ఎంత తినగలదు అనేది. వాళ్ళని నేను ఇక్కడ వచ్చి మాట్లాడిన తర్వాతనే వాళ్ళని మీరు బయట పెడతారు, లేకపోతే వాళ్ళని ఏం చేసిందో కూడా తెలియదు. ఇక్కడికి వచ్చి మాట్లాడిన తర్వాత డీజీపీ గారి పేరు చెప్పి నేను ఏబిఎస్ కార్పస్ పిటిషన్ వేస్తాను, మీరు ఇంకా ముందుకు రాకపోతే అంటేనే వాళ్ళని తీసుకొచ్చి పెట్టేశారు. ఇప్పటికి కూడా ఏంటంటే ఆ డబ్బులు ఎవరు తిన్నారు దాంట్లో? ఎప్పుడో ఎవరు కనిపెట్టారు ఇది సున్నాలు?
మొత్తం దేశం మీద సున్నా ఎవరు కని జీరో ఎవరు కనిపెట్టారు? Who invented zero? Zero invented by Aryabhata. అంటే భారతీయులే కనిపెట్టారు. ఆర్యభట్టుడు ఎప్పుడు నాలుగో శతాబ్దానికి చెందినవాడు. ఆర్యభట్టుడు కనిపెడితే బ్రహ్మగుప్తుడు అనే ఆయన దాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చాయంట. నేనైతే ఒక మాట చెప్పదలుచుకున్నాను, జీరో కనిపెట్టిన తర్వాత ఇంత లాభ లాభాన్ని కానీ చెవి చూసింది, ఇంత బాగా ఉపయోగించింది కానీ ప్రపంచం మొత్తం మీద పటం మీద కళ్యాణదుర్గంలోనే వంద రూపాయల పెట్టుబడికి ఎంత సంపాదించింది? లక్ష రూపాయలు. ఒక్క వంద రూపాయలే స్టాంపు ఖర్చు, దాన్ని సున్నాలు చుట్టి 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 లక్ష రూపాయలు చేసినారు. ఇది నిజం, మీ కంప్లైంట్లోనే ఉంది. లక్ష రూపాయలు దాని మీద వంద రూపాయలు గవర్నమెంట్కి చేరింది, తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు ఎవరి అకౌంట్లోకి చేరిందని ఇది నా ప్రశ్న. ఒక చిన్నవాడు అంత డబ్బు తినగలడా అనేది నా ప్రశ్న. రెండు నల్లగానే ఉంటాయి, ఎలుక ఏనుగు. ఆ డబ్బంతా తినేసిన తర్వాత ఇంట్లో ఉండేటివన్నీ పోయినాక ఏనుగు వెళ్ళి ఎలుక మీద కేసు పెట్టింది. ఎలుకని తీసుకువెళ్ళి జైల్లో పెట్టారు. దాన్ని చంపేస్తారేమో నేను వచ్చి చెప్పాను. దాంతోపాటు ఇంకా నాలుగు ఎలుకలు ఉన్నాయి కాబట్టి ఎలుక ఎవరు ఏనుగు ఎవరు అనేది చాలా ఇంపార్టెంట్. ఏమన్నంటే మా ఇంటి మీదకి వస్తాము, మీరు ఎక్కడైనా కళ్యాణదుర్గంలో మీటింగ్లు పెడితే మీరు భౌతిక దాడులు ప్రత్యక్ష దాడులు చేస్తామని చెప్పారు. ఇందుగా మీకు గెలిపించింది వేల మెజారిటీతో నా ఇంటి మీదకి రావడానికే నిన్ను గెలిపించింది. వస్తే ఊరుకుంటామా? రాగలవా? ఏమవుతుంది? వస్తే ఏం చేయగలవు? వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నావు? నిన్ను గెలిపించింది సాగునీళ్ళు ఇవ్వడానికి నూట పద్నాలుగు చెరువులు, లేదా తాగునీరు ఇవ్వడానికి. ఆడబిడ్డలు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు దూరంగా వెళ్తున్నారు పొలాలలోకి వెళ్ళి తెచ్చుకోవడానికి. నిన్ను గెలిపించింది ఇది మొత్తం మద్యం ఇట్లా ఏరులై పారకుండా కట్టడి చేయడానికి, దానికి కానీ దీనికి కాదు. అంతేకాకుండా ఎప్పుడన్నా విన్నారని మేము నలభై సంవత్సరాల్లో అనుభవం ఉంది, ముప్పై సంవత్సరాలు ఇండస్ట్రీ నడుపుతున్నాం అంటే మేము సభలు పెట్టుకుంటే మేము ప్రశ్నిస్తే ప్రశ్నల ప్రశ్నించడం అనేది ఆపం ఎప్పుడు కూడా. ఇది ప్రతిపక్ష పార్టీ, ప్రశ్నించడానికే ఉంది. తప్పుడు ప్రశ్నల తప్పులు ఏమన్నా అంటే మీరు చెప్పండి. ప్రశ్నల్లో కూడా ఆధారాలతో సహా మేము ప్ర ప్రశ్నిస్తున్నాం. అది ఈ స్టే కుంభకోణం కావచ్చు, ఈ స్టాంపుల కుంభకోణం కావచ్చు, మద్యం కావచ్చు, ఈవెన్ ఆర్డిటి కూడా కావచ్చు. ఆర్డిటి కూడా పరిస్థితి ఏంటి? అది ఎంతో పేద ప్రాంతం, దాని అవసరం చాలా ఉంది. మీరేమో టికెట్లు కలిసి తీసుకుంటారు, మంత్రి పదవులు కలిసి తీసుకుంటారు. దేశమంతా మోడీ అమిత్ షా ఏం చెప్తున్నారు? డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తున్నారు. నేను వాళ్ళకి కనిపిస్తే చెప్దాం అనుకున్నా, డబుల్ ఇంజన్ సర్కార్ కాదు ఏపీలో ఉన్నది, ట్రిపుల్ ఇంజన్ సర్కారు అని. ట్రిపుల్ ఇంజన్ సర్కార్ అది. మా ఉమ్మడి జిల్లాలో కూడా ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారు, ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారు. ఆరోగ్య శాఖ మంత్రి బీజేపీ నుంచే ఉన్నారు. పేదలకు ముఖ్యమైనది అరవై సంవత్సరాల నుంచి ఎప్పుడూ రాని నష్టము కష్టము ఎఫ్సిఆర్ఏ ద్వారా ఆర్డిటికి వచ్చింది, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్కి. రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అంటే ఏమి? అది ఒక పూర్తిగా ఫారిన్ ఫండ్స్తో నడిచే సంస్థ అది. ఆ సంస్థకు మీరు ఒక రెన్యువల్ తీసుకురాలేకపోతున్నారు.
రెన్యువల్ తీసి ఎక్కడో విదేశాల నుంచి నిధులు వస్తూ ఉంటే పూర్తిగా విదేశీ నిధులతో నడుస్తున్న సంస్థలు ఏమన్నా ఉన్నాయంటే వాటిలో అనంతపురంలో ఆర్డిటి కూడా ఒకటి. ఆర్డిటీనే ఉంది మెయిన్. దాన్ని మూతేయడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. మళ్ళీ ఏమైనా చెప్తారు, జగనన్న టైంలోనే జరిగింది, రంగయ్య ఎంపీగా ఉన్నప్పుడే జరిగింది. ఎక్కడ జరిగింది? దాంట్లో ఉన్న డేట్ ఏది? ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు, అంటే ఈ ఏప్రిల్లో జరిగింది. ఈ ఏప్రిల్లో ఎవరున్నారు? మీరు ఏం చెప్తారు? ఇరవై ఒకటి అని చెప్తారు డేటు. ఇరవై ఒకటి సంవత్సరంగా చెప్తారు ఇరవై ఒకటి డేట్ని. ఇంత అధ్వానంగా మీరు ప్రచారం చేస్తారు. ఇంకా అన్నిటికంటే పెద్ద విచిత్రం ఏంటంటే, ఇప్పుడు కొత్తగా చెప్తుంది, మేము రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోని మేము వెళ్తే మా ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు తెలుసా? క్యూఆర్ కోడ్ చూపకండి, క్యూఆర్ కోడ్ కొట్టేస్తే మీ అకౌంట్లోనే డబ్బులన్నీ పోతున్నాయని ఆయన చెప్పాడు. రికార్డెడ్గా చెప్తున్నా నేను, అబద్ధం చెప్పట్లేదు. బహుశా ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ ఏ తెలుగుదేశం ఎమ్మెల్యే కూడా చెప్పిండాడు అట్లా, వాళ్ళు ఇన్ఛార్జీలు ఉన్న చోట్ల కూడా చెప్పిండరు. క్యూఆర్ కోడ్ కొడితేనే మీ అకౌంట్లో ఉండే డబ్బులన్నీ పోతాయి, వైసీపీ వాళ్ళు మోసం చేస్తున్నారు, రంగయ్య మోసం చేస్తున్నాడు, ఇప్పుడు Chandrababu manifesto recalling Chandrababu manifesto అని పెట్టాడు అని చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే మేము గ్రామాల్లోకి వెళ్ళి నిజాలు చెప్తామనే ఉద్దేశంతో. ఆయన ఏం చెప్పాడు? వందల కోట్లు సంపాదించాను, వేల కోట్లు సంపాదించుకున్నాను, చదివింది ఏదో ఇంటర్మీడియట్ మరి టెన్త్ క్లాస్ తెలియదు. మీరు ఆ విద్య కూడా మిగతా వాళ్ళకందరికీ నేర్పండి, ఎలా సంపాదించవచ్చు వేల కోట్లు వందల కోట్లు, ఇట్లా సున్నాలు చుట్టా లేదా ఇంకో పద్ధతా, లేదా ఇట్లా మద్యం అమ్మే ఏ పద్ధతి ఉందో. ప్రాంతం పేద ప్రాంతం బాగుపడుతుంది కదా, పేద ప్రాంతం బాగుపడే అవకాశం ఉంది. మీరు ఎందుకు అబద్ధాలు చెప్తారు? మీ నాయకులు ఏం చెప్పారు? ఎక్కడ చూసినా తెలుగుదేశం జెండాలు కట్టిరు, వస్తేనే ఎలక్షన్ వస్తేనే అయిపోతూనే మేము వచ్చి ఈ రోడ్లు వేస్తాము, ఈ నీళ్ళు ఇస్తామని చెప్పి జెండాలు కట్టి. ఇప్పుడు ఎన్ని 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 రోజులు అయింది ఇప్పటికి? ఏం చేస్తున్నారు మీరు? మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నారు, ఒక రోడ్డు వేయలేకపోతున్నారు, ఒక రోడ్డు తెచ్చింది లేదు. ఆ పోలవరం లాగా కడుతున్నారు కళ్యాణదుర్గం టీ సర్కిల్లో బ్రిడ్జి, ఇందాకనే చెప్పినాను, కంబదూరుది పేరు రోడ్డు అట్లనే ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మరి ప్రజలు ఎందుకు ఎదురు తిరిగారు మాట్లాడరంటే ప్రజలు ఎదురు తిరగలేరు. ఎదురు తిరిగిన వాళ్ళ మీద ఏం చేస్తారు? ఇప్పుడు నిన్న యాటకల్లో ఐదు కళ్ళు రోడ్డు మీదకి వెళ్తే రో మన కొండకు తవ్వొద్దని చెప్తే అందరినీ ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టేశారు. ఇరవై ఆరు మంది మంది ఎంతమంది ఎస్సీ ఎస్టీ కేసులు నడుస్తున్నాయి. నేను లడ్డూ ప్రక్షాళనకు సంబంధించి ఆ రోజుల్లో కాలినడక నడిచిపోతే నాకు డిఎస్పీ గారు చెప్పారు, ఏ కాలినడకలు నడవకూడదు, నువ్వు దేవాలయానికి పోయేటప్పుడు కారులోనే పోవాలన్నాడు. నేను కాలినడకలో పోతే నలభై ఏడు ప్లస్ ఒకటి plus one plus forty seven అంటే ఫార్టీ ఎయిట్ మెంబర్స్ మీద కేసులు పెట్టారు. ఇంత ధారాళంగా కేసులు పెడుతూ ఉన్నారు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో. ఇది ప్రశ్నిస్తే ఇలా జరుగుతుంది, ప్రశ్నించకపోతే ప్రజాస్వామ్యం మూలం పడుతుంది. నేనైతే ప్రశ్నించడం మానుకోదలుచుకోలేదు. మీరు దాడులు చేస్తామన్నా ప్రశ్నించడం మానుకోదలుచుకోలేదు, మా ఇంటి మీదకి వస్తానన్నా ప్రశ్నించు కూడా మా మానుకో మానుకోదలుచుకోలేదు. రా ఎట్లా వస్తావో చూద్దాం, వస్తే కాఫీ ఇస్తాం, కానీ ఇప్పుడు నీ మీద బురద ఉంది, నువ్వు బురద పూసుకొని మా ఇంటికి వచ్చి చైర్లలో కూర్చుంటే చైర్లు సోఫాలు పాడైపోతాయి.
అందువల్ల క్లీన్ అయిన తర్వాత మొన్న ఎస్పీ గారు క్లీన్ చిట్ ఇచ్చారు. ఎస్పీ గారు కూడా నేను డైరెక్ట్ అడుగుతున్నాను ఇప్పుడు ఏమిటంటే, మీరేమో మారుతి వే బ్రిడ్జి దగ్గర కళ్యాణదుర్గంలో రెండున్నర గంటలకి అరెస్ట్ చేసినామని చూపిస్తారు, ఐదున్నరకి ప్రెస్ మీట్ పెడతారు ఇరవై తొమ్మిదో తారీఖున. అంతలోకి అన్ని వివరాలు ఎట్లా తెలిసింటాయి నీకు? నేను చెప్పింది కరెక్ట్. ఇరవై రెండో తారీఖు ఆదివారం రోజున వాళ్ళు కేసు పెడితే నువ్వు రాత్రి రాత్రి నలుగురిని తీసుకువెళ్ళినావు, నాలుగు ఊర్ల నుంచి నాలుగు బీసీ కులాలలోనే వాళ్ళని కొట్టి తిట్టి వీడియోలు తీయించుకొని రాయాల్సిన రిపోర్ట్లన్నీ రాసి ఇప్పుడు మీరు వాళ్ళని చూపిస్తున్నారు. అందుకే నేనేం చేస్తున్నానంటే కరెక్ట్గా అందరికీ కూడా రాశాను. ఇక్కడ జరిగిన ఘనకార్యం ఇందాక మీకు చెప్పినట్టుగా సున్నా కనిపెట్టిన తర్వాత సున్నాను పెద్దగా ఉపయోగించిన వాళ్ళు కళ్యాణదుర్గంలో ఉండేటోళ్ళే, ద వీళ్ళే. అది ఎట్లా ఉపయోగించిన పద్ధతి ఏందో కనుక్కొని మిగతా ప్రపంచానికి తెలియజేయండి అని రాశాను. వస్తారు వాళ్ళు. వాళ్ళు వచ్చినప్పుడు కాఫీ ఇస్తారో లేదో తెలియదు, కుర్చీ ఇస్తారో లేదో తెలియదు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే వస్తారు. ఎందుకంటే ముప్పై సంవత్సరం దాదాపు ఇరవై సంవత్సరాల క్రితము ముప్పై వేల కోట్లు జరిగింది అది కుంభకోణము, స్టాంపుల కుంభకోణం. ముప్పై కోట్లు జరిగిన కుంభకోణంలో అప్పుడు ఆయన పవర్ఫుల్ కాబట్టి అప్పుడు ఉన్న మంత్రి ఎవరు, చంద్రబాబు నాయుడు గారు. మంత్రిని కూడా తీసేసినాడు కృష్ణ యాదవ్ని. తేలిక ఎన్ని రోజులు జైల్లో ఉన్నాడో తెలియదు. దానికి ఫుల్ ప్రూఫ్గా అంత పెద్ద కుంభకోణాన్ని మళ్ళీ జరగకుండా చేసినది ఇది. ఇది దీని పరిస్థితి. ఇది దానికంటే ఎక్కువ కుంభకోణం ఇది, సున్నాలు చుట్టడమే. అందువల్ల నేనేం చెప్పదలుచుకున్నానంటే ఏదైతే జరుగుతూ ఉందో వాటిని ఖచ్చితంగా వెలికి తీయాలి, వెలికి తీసి మాట్లాడాలి. అంతేకాకుండా ముఖ్యంగా కుంభకోణం ఏదో మద్యానికి సంబంధించింది ఏదైతుందో కళ్యాణదుర్గంలో ఈ భాష సినిమాలో భాష లాగా జరుగుతుంది. అన్నిటికీ కళ్యాణి కళ్యాణి అని ఎందుకు వచ్చింది? ఆఫీసర్లు వచ్చి వెరిఫై చేయాలి. ఇది కాకుండా బెల్ట్ షాపులు పెట్టేసి ప్రజల ఆరోగ్యాన్ని మీరు నాశనం చేస్తూ ఉన్నారు. వాళ్ళు పనులకేం పోతారు? మీరు మూడు వందలు ఒక చిన్న నియోజకవర్గంలో పేద ప్రాంతంలో మీరు మూడు వందల పైన బెల్ట్ షాపులు నడుపుతుంటే తాగి పడుకుంటారు వాళ్ళు. బండ్లు తీసుకుని ఆత్మ రోడ్ల మీదకి వెళ్ళి చనిపోతున్నారు. ఈ డబ్బంతా ఎవరు చేస్తుంది? ఇదంతా పాపపు కూడు. అందువల్ల ఇది రక్తపు కూడు అని కూడా చెప్పాల. మొన్న కూడా చూస్తే ఒక అసలు నేను నిలదొక్కోలేకపోయినా నా పడిన పద్ధతిని, శవాన్ని చూసి. ఆ యాక్సిడెంట్ అంత ఘోరంగా జరిగింది. వీళ్ళందరూ కూడా దీన్ని అరికట్టాలా. ఇది రాష్ట్రము చిన్నాభిన్నం కాకముందే అది చేయాలి. అంతేకాకుండా ఈ స్టాంపుల కుంభకోణం కూడా అది దేశ ప్రతిష్టకి సంబంధించింది, దేశ ప్రతిష్టకి సంబంధించింది, దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించింది. ఏదో చిన్న కంపెనీకి కాదు. ఇలాంటి వ్యక్తులు ఎవరు తయారు చేశారు ఆ వ్యక్తిని, ఎవరు ఉపయోగించుకున్నారు ఆ వ్యక్తిని అనేది కూడా క్లియర్గా చెప్పాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను. అంతు ఈ మద్యపు కుంభకోణం మీద అయితే వెంటనే ఎక్సైజ్ మినిస్టర్ గారు రెస్పాండ్ అవ్వాలి. ఎందుకు ఇలా జరుగుతుంది, లేదా రాష్ట్రం అంతా ఇదా ఇలాగే జరుగుతుందా, లేదా ఒక పాలసీ లాగే పెట్టుకున్నారా, ఈ డబ్బులు సంపాదించే పద్ధతి ఇదేనా మీది, ఇవన్నీ కూడా మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తున్నాను. Okay, thank you.
Any questions? Thank you. Thank you.